పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వచ్చే ఎన్నికలకు గంటా అవుట్, ఆయన స్థానంలో కుమారుడు గంటా రవితేజ. ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్న గంటా, అదే స్థానంపై కన్నేసిన సిట్టింగ్ ఎంపీ శ్రీభరత్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం ఏడాదిన్నర మాత్రమే అయింది. వచ్చే సార్వత్రిక ఎన్నికలకు 3.5 ఏళ్ల సమయం ఉంది. కానీ విశాఖ టీడీపీలో సీట్ల రచ్చ మొదలైంది. 2029 ఎన్నికలకు ఇప్పటి నుంచే నేతలు నియోజకవర్గాలపై కర్చీఫ్లు వేసేస్తున్నారు. జిల్లాలో అందరి చూపు భీమిలి నియోజకవర్గంపైనే పడింది. ప్రధానంగా సిట్టింగ్ ఎమ్మెల్యేతో పాటు సిట్టింగ్ ఎంపీ కూడా ఈ సీటు కోసం పట్టుబడుతున్నట్లు టీడీపీలో చర్చ జరుగుతుంది. ఇప్పట్లో ఎన్నికలు లేనప్పటికీ ప్రస్తుత పరిణామాలు, ప్రజాప్రతినిధుల వ్యాఖ్యలు, చేస్తున్న కార్యక్రమాలు అందుకు బలాన్నిస్తున్నాయి. వీరి ఆధిపత్య పోరులో ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు నలిగిపోతున్నారు. ప్రస్తుతం ఎంపీ శ్రీభరత్, భీమిలి ఎమ్మెల్యే సీనియర్ నేత గంటా శ్రీనివాసరావులు తమ రాజకీయ భవిష్యత్తుపై వేసిన వ్యాఖ్యలు నియోజకవర్గంలో క్యాడర్ను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్న గంటా శ్రీనివాసరావు వచ్చే ఎన్నికల నాటికి ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుంటారన్న చర్చ జోరుగా సాగుతుంది. ఓటమి ఎరగని నేతగా గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ 2024 ఎన్నికల్లోనే గంటాకు చివరి నిమిషం వరకు టికెట్ను ఖరారు చేయలేదు. ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఎంపీగా పలుమార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన గంటాకు ఈ దఫా కూడా అమాత్య యోగం పడుతుందని అందరూ భావించారు. కానీ టీడీపీ అధిష్టానం మంత్రివర్గంలో గంటా పేరును కూడా పరిశీలించలేదు. గతం జిల్లాలో చక్రం తిప్పిన ఆయన ప్రస్తుతం కేవలం నియోజకవర్గానికి పరిమితమయ్యారు. పార్టీలో కూడా ఆశించిన స్థాయిలో ప్రాధాన్యత లేదన్న టాక్ వినిపిస్తుంది. దీంతో ఆయన వచ్చే ఎన్నికలకు ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకోవాలని నిర్ణయించినట్లు టీడీపీలో జోరుగా చర్చ జరుగుతుంది. అదే క్రమంలో అతని స్థానంలో రాజకీయ వారసుడిగా కుమారు గంటా రవితేజను ఎన్నికల బరిలోకి దింపాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. రవితేజ గంటా తనయుడే కాకుండా టీడీపీలో కీలకంగా వ్యవహరిస్తున్న రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణకు అల్లుడు. దీంతో రవితేజకు వచ్చే ఎన్నికల్లో టికెట్ కన్ఫర్మ్ అనే టాక్ వినిపిస్తుంది. ఇందులో భాగంగానే రవితేజ నియోజకవర్గంలో విస్తృతంగా కలియతిరుగుతున్నారు. పార్టీ వ్యవహారాలతో పాటు అధికారులతో కూడా అనధికారికంగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇటీవల రవితేజ జన్మదినోత్సవ వేడుకలు కూడా నియోజకవర్గ నేతల సమక్షంలో అత్యంత వైభవంగా నిర్వహించుకున్నారు. ఆ సమయంలోనే వచ్చే ఎన్నికల్లో రవితేజకు సహకరించాలని గంటా కుటుంబం పార్టీ కేడర్ను కోరినట్లు వార్తలు వచ్చాయి. ఇప్పటికే భీమిలిలో రవితేజ కేడర్ను మచ్చిక చేసుకునే పనిలో ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు విశాఖ ఎంపీ శ్రీభరత్ కూడా భీమిలిపై కన్నేసినట్లు సమాచారం. ఇప్పటికే పలుమార్లు ఈ అంశంపై ఆయన క్లారిటీ ఇచ్చినప్పటికీ పార్టీలు మాత్రం భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. శ్రీభరత్ భీమిలి నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి పార్టీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అక్కడ నేతలతో విరివిగా మాట్లాడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో భీమిలికి లైన్ క్లియర్ చేసుకునే క్రమంలో ఇప్పటి నుంచే రోడ్డు మ్యాప్ సిద్ధం చేసుకుంటున్నారన్న టాక్ ఉంది. దీనిపై భరత్ స్పందిస్తూ తాను ఎమ్మెల్యేగా పోటీ చేసే ఆలోచన లేనని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేగా క్షేత్రస్థాయిలో కష్టపడేంత ఓపిక, పరిస్థితి నాకు లేదు. నేను ఎంపీగానే కొనసాగుతానని వ్యాఖ్యానించడం ద్వారా తనపై వస్తున్న వదంతులకు ఆయన ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. అయితే శ్రీభరత్కు ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రి పదవి చేపట్టాలన్న ఆలోచన ఉన్నట్లు పార్టీ కేడర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం విశాఖ ఉత్తరం మాత్రమే ఖాళీగా ఉంది.
అలాగే గంటా శ్రీనివాస్ కూడా ఒకసారి పోటీ చేసిన నియోజకవర్గం నుంచి మరోసారి పోటీ చేయలేదు. దీంతో వచ్చే ఎన్నికల్లో భీమిలి కూడా ఖాళీ అయ్యే అవకాశాలున్నాయి. శ్రీభరత్కు చెందిన యూనివర్సిటీ గీతం కూడా భీమిలి నియోజకవర్గంలోనే ఉంది. దీంతో అక్కడి నుంచి ఎన్నికల బరిలో దిగే ఆలోచన చేసినట్టు సమాచారం. జిల్లాలో తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి నేతలు ముందస్తుగానే తమ కోరికలను పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగానే వ్యాఖ్యలు చేస్తున్నట్లు తెలుస్తుంది. విశాఖ రాజకీయాల్లో ఎంపీ మధ్య బయటకు సఖ్యత ఉన్నట్లు కనిపిస్తున్నా లోపల నియోజకవర్గాల పంపకాలపై స్పష్టత కోసం ఇద్దరు ప్రయత్నిస్తున్నట్లు అర్థమవుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.